బుద్ధి లేని మాటలు, బాధ్యత లేని పనులు. ఇది ఈ రోజున బుగ్గన రాజేంద్రనాథ్ ప్రెస్ మీట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన, ఆ పార్టీలో ఆయనతో పాటు గెలిచినటువంటి మొన్నటి ఎన్నికల్లో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్లపైన, గడిచిన ఐదేళ్లు మరి జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ పార్టీలో అధికారాన్ని ఎంజాయ్ చేసినటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ప్రజల్లో, ఏపీ ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఇదే కాదు. ఈ రోజున బుగ్గన రాజేంద్రనాథ్ ప్రెస్ మీట్ చూసిన తర్వాత జనాలు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కూడా చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు. అరే ఇది ఒక బ్రతికేనా, మీది ఒక బ్రతికేనా అని చెప్పి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు అయితే గనక ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. మరి అంత విమర్శలు ఎదుర్కొనేలాగా అంత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆయన నిర్వహించినటువంటి ఆ ప్రెస్ మీట్లో కొన్ని కీలకమైనటువంటి పాయింట్లు ఒక్కసారి విందాం.
కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం రోజులు కాగా ఆర్థిక పరిస్థితి ఏమి అని చెప్పి గమనిస్తే, ఎందుకంటే ఇప్పుడు ఒక సంవత్సరం అనేది సఫిషియంట్ టైం. సహజంగా ఒక్కొక్క ప్రభుత్వానికి ప్రజలిచ్చే తీర్పు ప్రకారము ఐదు సంవత్సరాల కాల పరిమితి, అందులో సంవత్సరం. పైగా కూటమి ప్రభుత్వం ఇంకా స్పెషాలిటీ. ఎందుకు స్పెషాలిటీ అంటే వాళ్ళు రావడమే అధికారంలోకి మాకు విపరీతమైన అనుభవం ఉంది, మాకు కేంద్రం నుంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అంతా మేము కలిసి మా అనుభవంతో అసలు అప్పును కంప్లీట్గా తగ్గించేసి సంపదను విపరీతంగా సృష్టించి ఆ సృష్టించిన సంపద ప్రజలందరికీ కూడా పంచిపెడతామని చెప్పి వాళ్ళు రావడం, పాలనలోకి రావడం జరిగింది. మరి ఒక సంవత్సరం అయింది. అప్పు పరిస్థితి ఏమి, సంపద పరిస్థితి ఏమి, ప్రజల పరిస్థితి ఏమనేది ప్రతిపక్షాన్ని ప్రతిపక్షానికి మాకు బాధ్యత కదా ప్రజల తరఫున అసెస్ చేసి ప్రభుత్వాన్ని ఎక్కడ మీరు పొరపాటు చేస్తున్నారు అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ప్రభుత్వానికి వివిధ విషయాలు ప్రజలకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రజల తరఫున ఒక ప్రతిపక్ష పార్టీగా మాకున్న బాధ్యత కాబట్టి ముఖ్యంగా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో దయచేసి ఇటువంటి చర్యలు మాత్రం, అంటే రాష్ట్రానికి సంబంధించిన అకౌంట్ నుంచి ఒక ప్రైవేట్ వ్యక్తులు డైరెక్ట్గా అప్పు కట్టేదానికి, వడ్డీ కట్టేదానికి రాష్ట్రాన్ని అడగాల్సిన బాధ్యత అనేది లేకుండా ఆ ఫెసిలిటీ ఇవ్వడం మాత్రం చాలా శోచనీయం, దురదృష్టకరం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కానీ జరిగినది మాత్రము వెంటనే ఇది ఆపేసేయాలి. మీరు బాండ్స్ పోండి, మీరు ఏదైనా చేసుకోండి, అది మీ ఇష్టము. ఎందుకంటే ప్రజలు మీకు ఆ మీకు అవకాశం ఇచ్చినారు కాబట్టి మీరేం, కానీ డైరెక్ట్గా ప్రభుత్వాన్ని అడగకుండా డెబిట్ చేసేదానికి మాత్రం దయచేసి ఈ చర్య.
ఇది బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఆయన ప్రెస్ మీట్లో చేసినటువంటి కొన్ని కీలకమైనటువంటి కామెంట్స్. ఏమిటి అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది కాలం పూర్తవస్తూ ఉంది. మరి ఫస్ట్ వన్ ఇయర్ ఒక వాళ్ళకి సఫిషియంట్ టైం, అంటే ఆ ప్రభుత్వంగా పరిపాలనలో ఉన్నటువంటి లోటుపాట్లు వాటన్నిటినీ కూడా మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు పరిస్థితులన్నీ కూడా తమకు అనుకూలంగా లేదంటే తమ ఆధీనంలోకి వచ్చే విధంగా ఆ పరిస్థితుల్ని చక్కదిద్దుకోవటం, మళ్ళీ పాలనని గాడిలో పెట్టడం, ప్రజలకు ప్రజారంజక పాలనను అందించడం, వాటి కోసం పూర్తిగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఆ పరిపాలనని ముందుకు సాగించడానికి ఒక సంవత్సరం పాటు సఫిషియంట్ పీరియడ్. మరి ఆ సంవత్సరం అయిపోయి వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షంగా ప్రభుత్వ వైఫల్యాలు లేదంటే గనక ప్రజా వ్యతిరేక విధానాలు వాటిని మేం ప్రశ్నిస్తున్నాం అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. ఈ సంవత్సరం పాటు నిజంగానే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గుండెల మీద చేతులు వేసుకుని చెప్పాలి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుండి ఈ సంవత్సర కాలం పాటు ప్రభుత్వాన్ని ఎక్కడైనా కూడా సజావుగా పనిచేసుకొని ఇచ్చేటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పించిందా? అరే, అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ప్రభుత్వం పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజులు కూడా గడవక ముందే ముప్పై ఆరు మందిని హత్య చేశారు, రాజకీయ హత్యలు అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి మరి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించిపోయినాయి, అసలు కనుమరుగైపోయినాయి, ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయని చెప్పి పోనీ ఆ చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇవ్వయ్యా మేము విచారణ జరుపుతాము అని చెప్పేసి అని ప్రభుత్వం ప్రశ్నిస్తే మళ్ళీ యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయి అక్కడ కలుగులో ఎలకలాగా దాక్కున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ శవం కనిపిస్తే అక్కడ శవ రాజకీయాలు చేయడానికి రావటం, ప్రభుత్వం పైన విషం చిమ్మటం, శాంతి భద్రతలు లేవని చెప్పటం, ఇంకోవైపున మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం, వర్గ విభేదాలు సృష్టించడం, ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే విధంగా ప్రభుత్వం పాలన ముందుకు సాగనీయకుండా కుట్రలు చేసుకుంటూ వచ్చాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఒక్క రోజైనా కూడా ప్రభుత్వాన్ని సజావుగా ముందుకు పనిచేసుకొని ఇచ్చేటువంటి పరిస్థితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పించిందా? దీనికి సమాధానం చెప్పాలి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఎందుకంటే ప్రభుత్వం ఒక వైపున గడిచిన ఐదేళ్లు వీళ్ళు చేసినటువంటి తప్పులు, పాపాలు వీటన్నిటినీ కూడా ప్రక్షాళన చేస్తూ, ఇంకో వైపున అభివృద్ధి, సంక్షేమం, అలాగే రాష్ట్రానికి పెట్టుబడులు రావటం, గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో గంజాయికి, మత్తుకి, మద్యానికి బానిసలైపోయినటువంటి యువతకి పెట్టుబడులు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఆ మత్తులోంచి బయటకి తెచ్చి ఉద్యోగ కల్పన కల్పించాలి అని చెప్పి పరిశ్రమల స్థాపన దిశగా ఈ రోజున ప్రభుత్వం అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ఒకవైపునేమో భూములు దోచిపెడుతున్నారంటారు, ఇంకోవైపునేమో భూములు దోచుకుంటున్నారంటారు, పెట్టుబడుల పేరుతోటి మోసం అంటారు. ఈ రకంగా పూర్తిగా ఎక్కడికక్కడ ప్రభుత్వం పైన విషం చిమ్మడం తప్పితే మరో పని లేదన్నట్లుగా ఈ రకంగా ప్రభుత్వానికి అడ్డంకులు, ఆటంకాలు సృష్టిస్తూ ఈ రోజున ప్రభుత్వానికి సంవత్సరం సఫిషియంట్ టైము. ఈ రోజున బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యత ప్రతిపక్షం అనేది కాబట్టి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నామని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తున్నాడు. ఈయన గడిచిన ఐదేళ్లు ఏ రాష్ట్రానికి మంత్రిగా చేశాడు? andhra pradesh ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశాడు. ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన ఐదేళ్లు కూడా ఆర్థిక శాఖ మంత్రి అన్నదానికంటే కూడా అప్పుల శాఖ మంత్రి. ఆయన andhra pradesh లో లేడు. కేవలం అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు, బడ్జెట్ సమావేశాలు జరిగేటప్పుడు మాత్రం వస్తాడు. ఆయన నియోజకవర్గం డోన్ నియోజకవర్గానికి కూడా వెళ్ళడు. ఎక్కడుంటాడయ్యా అంటే ఢిల్లీలో ఉండి జగన్మోహన్ రెడ్డి నువ్వు అప్పు తీసుకుంటేనే, అప్పు దొరికితేనే నీకు నువ్వు andhra pradesh కి రా అని చెప్తాడు. అందుకని చెప్పి ప్రతి మంగళవారం అక్కడ అప్పుల కోసం ఆ కార్యాలయం ఈ కార్యాలయం అంటూ ఆర్థిక శాఖ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కార్యాలయం చుట్టూతే అప్పుల కోసం తిరిగాడు. andhra pradesh ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యతతోటి మేము ప్రశ్నిస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా. ఎక్కడ కూర్చుని ప్రశ్నిస్తున్నాడు? తాడేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది కదా, ఆ పార్టీ కార్యాలయంలో కూర్చుని ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. ఎక్కడ కూర్చున్నాడు? Press club Hyderabad Somajiguda press క్లబ్లో కూర్చుని ప్రెస్ మీట్ పెడతాడు. ఏ andhra pradesh లో పార్టీ కార్యాలయం మూసుకుపోయిందా? లేదా జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్కి వెళ్తూ తాళం వేసుకెళ్ళిపోయి ఆ తాళాలు మీకు ఇవ్వలేదా? andhra pradesh పార్టీ కార్యాలయంలో కూర్చుని అక్కడి నుంచి మీడియా సమావేశం పెట్టచ్చుగా. అప్పుడు నిజంగా మీ పార్టీకి బాధ్యత ఉంది, ప్రజల పట్ల మీకు బాధ్యత కలిగినట్లు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అని ప్రజలు భావించేవాళ్ళు. అక్కడ కూర్చోడు, హైదరాబాద్లో కూర్చుని ప్రెస్ మీట్ పెట్టి andhra pradesh లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈయన ఇట్లా ఉంటే వీళ్ళ పార్టీ అధినేత ఎమ్మెల్యేగా గెలిచాడు, తనతో పాటు ఇంకో పది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇవే ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రభుత్వం నిజంగా వైఫల్యం చెందితే, ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు విధానాలు అవలంబిస్తున్నట్లయితే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించవచ్చు కదా. ఆహా, అసెంబ్లీకి పోడు, యలహంక ప్యాలెస్కి పోయి వారానికి ఒక రోజు రెండు రోజులు వచ్చి అయితే శవరాజకీయం, లేదంటే గనక పార్టీ నాయకులతోటి సమావేశం పేరుతోటి సాక్షి ఛానల్లో వీడియోలు వేయించుకోవాలి కదా, తన రాజకీయ మనుగడ కొనసాగించాలి కదా. అందుకని వారమంతా కూడా బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటాడు.
బుధవారం వస్తాడు, శుక్రవారం వెళ్ళిపోతాడు. మరి అదేం రాజకీయమో జగన్మోహన్ రెడ్డి అర్థం కాదు. పదకొండు మంది కలిపి అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తా అని చెప్పేసి అని మొంకి పట్టు పట్టు కూర్చున్నటువంటి వ్యక్తి. వీళ్ళు ఈ రోజున ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యత, మేం బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామని చెప్పి ఎక్కడి నుంచి ప్రశ్నిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి వెళ్ళి బెంగళూరు యలహంక ప్యాలెస్లో అక్కడ పడుకుంటాడు. వీళ్ళంతానేమో ఆ పార్టీ నాయకులు గడిచిన ఐదేళ్లు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళంతా కూడా ఈ రోజున ఎక్కడ వాళ్ళ మీద కేసులు పడతాయో అని చెప్పి ఒకళ్ళు చెయ్యి ఇరిగిందని చెప్పేసి అని, ఇంకొకళ్ళు ఏమో గుండెపోటు అని చెప్పి ముంబైలో, ఇలాంటి వాళ్ళంతానేమో హైదరాబాదుల్లోనూ ఢిల్లీలో ఇతర రాష్ట్రాల్లో అక్కడ ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో ఉండరు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఉంటారు అంటే అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఉంటారు. అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ రాష్ట్రంలో కనిపించరు. ఈ రకంగా హైదరాబాద్ ప్రెస్ క్లబ్బుల్లో కూర్చుని, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూర్చుని ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు వీళ్ళు. వీళ్ళు బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షం అని చెప్తా ఉంటారు. అరే ఈ రోజున దేశాన్నే కుదిపేస్తూ ఉంది టెర్రరిస్టుల అటాక్, మరి కాశ్మీర్లో జరిగినటువంటి ఆ ఉగ్ర దాడి, మరి అందులో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తులు కూడా అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు కదా. నిజంగా ఒక రాజకీయ పార్టీగా మీకు ప్రజల పట్ల బాధ్యత ఉన్నట్లయితే రాజకీయాలు పక్కన పెట్టండి. ఉగ్రదాడిలో చనిపోయినటువంటి, ఆ పహల్గామ్ ఉగ్రదాడిలో చనిపోయినటువంటి ఆ కుటుంబాలు, బాధిత కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కనీసం పరామర్శించి వాళ్ళకి నివాళులర్పించి వాళ్ళ కుటుంబాలకి మేమున్నాం, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అని, మేము కూడా మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళమే అని చెప్పి వాళ్ళలో కొంచెమైనా మనోధైర్యాన్ని నింపేటువంటి ప్రయత్నం చేయొచ్చుగా. జగన్మోహన్ రెడ్డికి అవి పట్టవు, ఆయనకి ఎంతకీ కూడా శవరాజకీయాలు చేయాలి. అదే మొన్న ఈ మధ్య పార్టీ ఆఫీస్లో ఏదో సమావేశం పెట్టి వాళ్ళ పార్టీ నాయకులందరికీ పిఏసీ మీటింగ్ అని పెట్టి రాష్ట్రంలో ఎక్కడ శవం కనిపించినా అది రాజకీయ హత్య అని చెప్పి ప్రచారం చేయండి, నేను వచ్చి అక్కడ శవరాజకీయం చేస్తా అని చెప్పి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు జారీ చేశాడు. అయితే ఇప్పుడు మరి ఆ పహల్గామ్ ఘటనలో ఉగ్రదాడిలో చనిపోయిన వాళ్ళంతా కూడా ఈ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయిన వాళ్ళు, మరి దీన్ని కూడా శవరాజకీయం చేద్దాము అంటే ప్రజలు మొహాన్న ఆండ్రించి ఉమ్మేస్తారని చెప్పి అనుకున్నాడో ఏంటో, లేదా ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మనకి ఇప్పటికిప్పుడు ఏం ఓట్లు రావనో, లేదా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి డిహైడ్రేట్ అయిపోతామని చెప్పేసి అని బెంగళూరు యలహంక ప్యాలెస్ వదిలి రాలేక జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ కుటుంబాల్ని పరామర్శించడానికి కూడా వెళ్ళట్లేదేమో. నిజంగా బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షము, బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులు, బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీ అయితే ఈ రోజున ఎంతమంది అమాయక ప్రజలు ఆ ఉగ్రదాడిలో చనిపోయి ఉంటే వాళ్ళ కుటుంబాల్ని పరామర్శించడానికి కూడా వెళ్ళట్లేదు అంటే మీకు కేవలం అధికారం కోసమే రాజకీయాలు, దోచుకోవడానికి, దోచుకుంది దాచుకోవడానికి, ఆ పంచుకోవడానికి, ఆ పంపకాల్లో తేడాలు వస్తే మద్యం కుంభకోణంలో చూసాం కదా, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి విజయసాయి రెడ్డికి పంపకాల్లో తేడా వచ్చినట్టుంది. అంతే, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకున్నారు, ఆఖరి కేసుల్లో ఇరుక్కుని కుంభకోణాలన్నీ చేసి ఈ రోజున అవి బయటపడేటప్పటికి కేసుల్లో ఇరుక్కుని జైళ్లలోకి వెళ్ళి అక్కడ కూర్చుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పినట్లుగా వాళ్ళకి బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షం అయితే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి అని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అడగాలి. అన్నా మీరు గెలిచారు కదా, మీతో పాటు పది మంది ఎమ్మెల్యేలను గెలిపించారు కదా, మమ్మల్ని అంటే ఓడగొట్టారు, సరే మేము ఓడిపోయాం, గెలిచిన వాళ్ళు మీరు అసెంబ్లీకి వెళ్ళాలి కదా అని చెప్పి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించాలి, కూటమి ప్రభుత్వాన్ని కాదు. అన్నా మనం ప్రతిపక్షంగా ఉన్నాం, ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల్లో లోపాలుంటే వాటిని ఎత్తి చూపాలి కానీ ప్రభుత్వాన్నే అస్థిరపరిచే విధంగా మనం ఎక్కడా ఆటంకం కలిగించకూడదు, అడ్డంకులు సృష్టించకూడదు, అది బాధ్యతారహితమైనటువంటి చర్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని వారించాలి. ఎందుకంటే ఈ రోజున ప్రభుత్వానికి అడుగడుగునా అడ్డంకులు సృష్టించేటువంటి కుట్రలకు తెరలేపుతా ఉంది జగన్మోహన్ రెడ్డి. ఇలాంటివన్నీ కూడా గురివింద గింజ సామెతలాగా తమ కింద నలుపు పెట్టుకుని ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్ముతూ ప్రభుత్వం ఒకవైపున గడిచిన పాలనలో జరిగినటువంటి గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి తప్పులన్నింటినీ కూడా ప్రక్షాళన చేస్తూ ఈ రోజున అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్రానికి పెట్టుబడులు, అలాగే ఏదైతే గనక ఉద్యోగ అవకాశాలు కల్పించటం, యువతకి ఉపాధి కల్పన చేయటం, వీటిపైన దృష్టి సారించి ఈ రోజున ఒక సుపరిపాలనని, ప్రజారంజకమైనటువంటి పాలన దిశగా వాళ్ళు అడుగులు వేస్తూ ఆ పాలనని ప్రజలకు అందిస్తూ ఉంటే వాళ్లపైన ఈ రకంగా విషం చిమ్ముతూ ఉంటే ఇవి చూసి ప్రజలు నిజంగా జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లాంటి వ్యక్తులు వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూసి నిజంగా బుద్ధుండే మాట్లాడుతూ ఉన్నారా, బాధ్యత కలిగినటువంటి పనులే చేస్తూ ఉన్నారా, అసలు ఎలా పుట్టారు మీరు, మీరు మనుషులేనా, మీది ఒక బ్రతికేనా అని చెప్పి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.